కంప్యూటర్ నెట్‌వర్కింగ్ కంప్యూటర్ నెట్‌వర్కింగ్ గైడ్కు స్వాగతం. కొన్ని నిమిషాల్లో నెట్‌వర్కింగ్ అంటే ఏమిటి, ఎలా పనిచేస్తుంది మరియు ఎందుకు ఇది చాలా ముఖ్యమో తెలుసుకుంటాం. ముందుగా కంప్యూటర్ నెట్‌వర్కింగ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. కంప్యూటర్ నెట్‌వర్కింగ్ అనేది ఇండ్ల మధ్య రోడ్ల నిర్మాణం లాంటిది. రోడ్లు ప్రజలు ఒకరినొకరు కలుసుకునేలా ఉపకరిస్తుంది. అలాగే నెట్వర్కింగ్లో ప్రజలకు బదులు డేటా కంప్యూటర్ల మధ్య ప్రయాణిస్తుంది. కొన్ని ముఖ్యమైన పదాలను తెలుసుకుందాం. నెట్‌వర్క్ కనెక్ట్ అయిన కంప్యూటర్ల సమూహం. సర్వర్ సమాచారం అందించే కంప్యూటర్. క్లయింట్ సమాచారం పొందే కంప్యూటర్. IP అడ్రస్ కంప్యూటర్ యొక్క ఇంటర్నెట్ అడ్రస్. రౌటర్ ట్రాఫిక్ మేనేజర్ లాంటిది, డేటాను సరైన దిశకు పంపుతుంది. స్విచ్ స్థానిక నెట్వర్క్లో అనేక పరికరాలను కనెక్ట్ చేస్తుంది. ఫైర్వాల్ మీ నెట్వర్క్కు భద్రత కల్పించేది. నెట్వర్క్లో పలు రకాలు కూడా ఉన్నాయి. LAN లోకల్ ఏరియా నెట్‌వర్క్ చిన్న నెట్‌వర్క్, వేగంగా ఉంటుంది, ఇంటిని లేదా ఆఫీస్ను కవరేజ్ చేస్తుంది. WAN వైడ్ ఏరియా నెట్‌వర్క్ పెద్ద నెట్‌వర్క్, పట్టణాలు లేదా దేశాలను కవరేజ్ చేస్తుంది. ఇంటర్నెట్ అనేది అతిపెద్ద WAN. WLAN wireless local area network, LAN లాగా, కానీ వైర్లెస్ నెట్‌వర్క్. నెట్‌వర్కింగ్ ఎలా పనిచేస్తుంది చూడండి. ఒకటి, మీ పరికరం Wi-Fi లేదా కేబుల్ ద్వారా నెట్వర్క్కి కనెక్ట్ అవుతుంది. రెండు, నెట్‌వర్క్ కనెక్ట్ అయ్యాక మీ పరికరం ఒక ఐపీ అడ్రస్ని నెట్‌వర్క్ ద్వారా పొందుతుంది. దీని ద్వారా నెట్‌వర్క్ మీ పరికరాన్ని గుర్తిస్తుంది. మూడు, వెబ్సైట్లు లేదా వీడియోలు కోరుతూ డేటా పంపబడుతుంది మరియు స్వీకరించబడుతుంది. నాలుగు, రౌటర్ ట్రాఫిక్ను మేనేజ్ చేస్తుంది, డేటాను సరైన పరికరానికి చేరేలా చూస్తుంది. ఇప్పుడు సాధారణ నెట్‌వర్కింగ్ పరికరాలను చూద్దాం. మోడమ్ మీ ఇంటిని ఇంటర్నెట్కు కనెక్ట్ చేస్తుంది. రౌటర్ ఇంటర్నెట్ను మీ అన్ని పరికరాలతో పంచుతుంది. ఈథర్నెట్ కేబుల్ ఇది ఒక తీగ, వేగమైన మరియు స్థిరమైన కనెక్షన్ కోసం వాడబడుతుంది. మరి నెట్‌వర్కింగ్ ఎందుకు ముఖ్యం? ఫైళ్లను, ప్రింటర్లను పంచుకోవడానికి, సులభంగా కమ్యూనికేట్ చేసేందుకు, గేమ్స్ ఆడేందుకు మరియు ఇంటర్నెట్ యాక్సెస్ చేసేందుకు ఇది అవసరం. నెట్‌వర్కింగ్ లేకపోతే ఇంటర్నెట్ ఉండేది కాదు. అంతే. ఇప్పుడు మీరు కంప్యూటర్ నెట్‌వర్కింగ్ యొక్క ప్రాథమిక విషయాలను తెలుసుకున్నారు. Wi-Fi, ఈథర్నెట్ లేదా ఇంటర్నెట్ ఎలా పనిచేస్తుందో లోతుగా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి మరియు మరిన్ని సులభమైన టెక్నాలజీ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.